గోపాలపురం మండలంలో భీమోలు, గంగోలు, రాంపాలెం, హుకుంపేట, ఎర్రవరం, సగ్గొండ, గోపవరం గ్రామాల్లో బుధవారం జరిగిన మన గోపాలపురం మన ఆడపడుచు ఎన్నికల ప్రచార ర్యాలీలో గోపాలపురం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తానేటి వనిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లో ప్రజలను కలిసి ఓట్లను అభ్యర్థించారు. మన ప్రభుత్వంలో ఇంటింటికి సంక్షేమం అందించామని, ప్రజలు సంక్షేమాన్ని గుర్తించి రెండు ఓట్లు ఒకటి ఎంపీకి, రెండోది ఎమ్మెల్యేకు వేసి వైఎస్ జగన్ను ముఖ్యమంత్రిని చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మా, జగనన్న ముఖ్యమంత్రి అయితే ఈ ఐదు సంవత్సరాలుగా మన కుటుంబంలో ఎంత మేలు జరిగిందో, ఎంత మంచి జరిగిందో మీ అందరికీ తెలుసు. జగనన్న మన కుటుంబంలో మన బిడ్డలందరినీ కూడా చదివించారు. ఎవరి ప్రమేయం లేకుండా సంక్షేమ పథకాలన్నీ కూడా మన ఇంటికి పంపించారు. ఈ రోజున మన ఇంటిలో ఉన్న తాత వాళ్ళకి పెన్షన్ ఇంటికే పంపించడం జరిగింది. మన కుటుంబంలో ఉన్న పేదరికాన్ని దూరం చేశారు. ఇన్ని చేసిన జగనన్నకి మనమందరం కూడా కృతజ్ఞతగా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగనన్నని గెలిపిద్దాం. మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు మనం పొందిన సంక్షేమ పాలన తిరిగి పొందుదాం తల్లి. మన గుర్తేంటమ్మా? మన గుర్తేంటమ్మా? మన గుర్తేంటమ్మా? ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగనన్నని ఆశీర్వదించండి తల్లి. మీ చల్లని ఆశీస్సులు జగనన్నకి అందించండి అమ్మా. జగనన్న ముఖ్యమంత్రి అయితే మన గోపాలపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా నేను ఉంటాను కాబట్టి మీరంతా కూడా మన గ్రామంలో ఏదైతే